తిరుపతి జిల్లా ఎస్పీగా మల్లికా గార్గ్ బాధ్యతలు చేపట్టారు. ఆమెకు ఎస్పీ కార్యాలయ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికలను స్వేచ్ఛగా జరిగేలా చూస్తామన్నారు. టీంగా జిల్లా యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుంటూ ఎన్నికలు సక్రమంగా జరిగేలా చూస్తామని పేర్కొన్నారు. పుణ్యక్షేత్రమైన తిరుమలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని స్పష్టం చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారికి శిక్షలు పడేలా చూస్తామన్నారు.
లావణ్య, ఆంధ్రజ్యోతి.
ఈరోజు తిరుపతి ఎస్పీగా బాధ్యత తీసుకున్నాను. ఆ, నేను two thousand fifteen batch I P S officer. దీని ముందు నేను ఎస్పీ ప్రకాశంగా పనిచేశాను. ఇది నా సెకండ్ పోస్టింగ్, నా last second posting as S P. S P ప్రకాశంగా నేను two years and seven months పనిచేశాను ఒంగోలులో. ఆ, ఇక్కడ తిరుపతి ఎస్పీగా ఇప్పుడు ఈ కరెంట్ టైమ్స్లో నా మెయిన్ ప్రయారిటీ, టాప్ ప్రయారిటీ ఉంటుంది ఈ smooth conduct of upcoming elections. So రాబోయే ఎలక్షన్స్ ఏం ఇబ్బంది లేకుండా, ఏం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా, ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో, as a visualize in our Indian Constitution. So అది ఆ, నేను ఆ, దాని మీద చాలా ఫోకస్ పెడతాను. సో దానికి ఆ, ఆ, మొత్తం ప్లానింగ్, బందోబస్త్ schemes, criticality, vulnerability mapping, force deployment ఎలా ఉండాలి, ఏమేం last law and order issues ఉన్నాయి, దానికి ఇంపాక్ట్ ఇప్పుడు ఉండొచ్చు, అవి అన్నీ స్టడీ చేసి, then ఇంకా steps, for example, binding over of trouble mongers, deposit of arms, execution of warrants, ఇవి అన్నీ చక్కగా చేసి స్మూత్గా ఎలక్షన్స్ నడిపించాలి. దాంతోపాటు ఆ, ప్రపంచంలో తిరుపతి, తిరుమల ఆ, ఒక హైలీ ఇంపార్టెంట్ ప్లేస్, చాలా ఫేమస్ ప్లేస్ అది. చాలామంది పిల్గ్రిమ్స్ ఇక్కడ చాలా ఆశలతో వస్తారు. డిఫరెంట్, చాలా హెవీ ఫుట్ఫాల్ ఉంటుంది ఇక్కడ. సో మన పిల్గ్రిమ్స్ the safety, security, inconvenience లేకుండా వాళ్ళకి కూడా, ప్లస్ లోకల్ పబ్లిక్ ఇక్కడ ఆ, తిరుపతిలో ఎవరు ఉంటారు వాళ్ళకి కూడా ఏం ఇన్కన్వీనియన్స్ లేకుండా మనం ఎలా స్మూత్గా ఇవి అన్నీ చేయగలుగుతాము, అది కూడా నా చాలా ఫోకస్ ఉంటుంది ఆ, ఇక్కడ.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.